నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈరోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఈరోజు మీకు ఇష్టమైన ఒక స్త్రీతో ఇలా చాలా జాలీగా గడుపుతారు. ఒక స్త్రీ వల్ల ఆకస్మికంగా ధనలాభం పొందే సూచనలు కూడా ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఒక సమస్యని ఎదుర్కోవలసి వస్తుంది, కృంగిపోకండి. ఆహారానికి ఉప్పుతోనే రుచి తెలిసినట్లుగా మన జీవితంలో కూడా అప్పుడప్పుడు విచారం, బాధ ఉంటేనే సంతోషం, ఆనందం విలువ తెలుస్తుంది. ప్రేమైన వారు మీ మీద చూపించే ప్రేమ అనురాగాలకు ఉబ్బి తబ్బిబ్బవుతారు. పెట్టిన పెట్టుబడులపై మంచి లాభాలను పొందుతారు. విద్య విదేశాలకు వెళ్ళడానికి అవసరమైన నిధులు ఏర్పాటవుతాయి. శుభకార్య ప్రయత్నాలు చాలా సులభంగా నెరవేరుతాయి. రాను రాను ఆకస్మిక ధనలాభం ఉంది. అన్నిటిలోనూ విజయాలు సాధిస్తారు. పెండింగ్ పనులు త్వరలోనే పూర్తి చేస్తారు. మీ బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు. పోటీ పరీక్షలు రాసే విద్యార్థులు కష్టపడి చదివితే మంచి విజయాలను సాధిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారస్తులకు ఇది అనుకూలమైన సమయమనే చెప్పాలి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. శుభవార్తలు వింటారు. కుటుంబ ఖర్చుల నిమిత్తం మీ కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందుతాయి. ప్రేమలో మీకు ఈ రోజు చాలా అదృష్టం తెచ్చిపెట్టే రోజనే చెప్పాలి. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక శుభవార్త వినడంతో మీ భాగస్వామి మిమ్మల్ని ఆశ్చర్య ఆనందాలకు గురి చేస్తారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో సంతోషంగా ఆనందంగా గడపడానికి సమయం దొరుకుతుంది. ఈ సమయాన్ని మీరు సరిగ్గా వినియోగించుకోండి. పాత సమస్యలు, గొడవలు తలుసుకొని ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. రోజు మీ జీవిత భాగస్వామి చేసిన ఒక పొరపాటు వల్ల వ్యాపారంలో భారీ నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దాంతో వారిపై బాగా కోపపడతారు. కానీ వారి ప్రమేయం ఏమీ లేదని తెలుసుకొని క్షమిస్తారు. ఈ రాశి వారి పరిహారం వచ్చేసి ప్రతిరోజు శివ పంచాక్షరి నామాన్ని వీలుంటే నూట ఎనిమిది సార్లు లేదంటే తొమ్మిది సార్లైనా పారాయణం చెయ్యడం కానీ వినడం కానీ చెయ్యడం వల్ల మీకన్నిటిలోనూ శుభ ఫలితాలే కలుగుతాయి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య మూడు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.